దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి అనుదిన ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము పాత నిబంధన గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవయో వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగము కనుక సమయానుకూలంగా నేను మీ నిమిత్తము ఇరవయో వచనము నుండి ఇరవై ఐదు వరకు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఐదు వరకు చదువుకుందాం. యోవాబు సహోదరుడైన అబీషై ముగ్గురిలో ప్రధానుడు. ఇతడు ఒక యుద్ధమందు మూడు వందల మందిని హతము చేసి తన ఈటె వారి మీద ఆడించిన వాడై ఈ ముగ్గురిలోనూ పేరు పొందిన వాడాయను. ఈ ముగ్గురిలోనూ కడమ ఇద్దరి కంటే అతడు ఘనత నొందిన వాడై వారికి అధిపతి ఆయను. గాని ఆ మొదటి ముగ్గురిలో ఎవనికి అతడు సాటివాడు కాలేదు. మరియు కబ్షేయేలు సంబంధుడును పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయాను విక్రమ క్రియల వలన గొప్పవాడాయను. అతడు మోయాబీయుడగు అరీయేలు కుమారుల ఇద్దరిని చంపెను. మరియు ఇతడు బయలుదేరి సింహం పడిన హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపి చంపివేశాను. ఐదు మూరల పొడవు గల మంచి ఎత్తటి అయిన ఐగుప్తిని ఒకనతడు చావగొట్టెను. ఆ ఐగుప్తిని చేతిలో నేతగాని దోనె వంటి ఈట ఒకటి ఉండగా ఇతడు ఒక దుడ్డుకర్ర చేత పట్టుకొని వాని మీదికి పోయి ఆ ఈటను ఇస్రాయి ఐగుప్తిని చేతిలో నుండి ఊడలాగి దానితో వానిని చంపెను. యెహోయాదా కుమారుడైన బెనాయా ఇట్టి పనులు చేసినందున ఆ ముగ్గురు పరాక్రమశాలులో ఘనత నొందిన వాడాయను. ముప్పది మందిలోనూ ఇతడు వారి వాసికెక్కెను గాని ఆ ముగ్గురిలో ఎవనికిని సాటివాడు కాలేదు. దావీదు ఇతనిని తన దేహ సంరక్షకుల అధిపతిగా ఉంచెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం మనం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము దావీదు యొక్క నమ్మకమైన వ్యక్తులు. దావీదు యొక్క నమ్మకమైన వ్యక్తులు, డేవిడ్స్ లాయల్ మెన్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ వాక్య భాగంలో ప్రధానంగా దావీదుకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తుల జాబితా మనకు కనబడుతుంది.
వారి విజయాలను తెలియజేస్తూ ఈ పాఠం రాయబడింది. దావీదు సైన్యములో అమ్మోనీయులు, హిత్తీయులు, అలాగే మోయాబీయులు కూడా ఉన్నారు. దేవుని రాజ్యము అన్ని దేశాల ప్రజలకు తెరిచి ఉంటుందని ఇది ఒక నిరూపణ మనకు కలిగిస్తుంది. మరోవైపు దావీదు సైన్యానికి సైన్యాధిపతి అయినటువంటి యోవాబు, ఇతడు అబ్షాలోమును చంపడము ద్వారా ఆ జాబితా నుండి మినహాయించబడ్డాడు. అలాగే ప్రియులారా, దావీదు అన్యాయంగా చంపినటువంటి ఉరియా అతని యొక్క అంకిత భావాన్ని బట్టి, ధైర్యాన్ని బట్టి దావీదు పట్ల ఉరియాకున్నటువంటి అచంచలమైనటువంటి విధేయత కారణంగా అతడు ఈ పాఠ్యభాగంలో చేర్చబడ్డాడు. ఇందులో ప్రధానంగా మనం గమనించవలసినటువంటిది దేవుడు ఎవరు. ప్రియులారా, ఈ పాఠ్యభాగంలో దేవుడు ఎవరు అనే సత్యాన్ని మనం గమనించడానికి ఇరవై నుండి నలభై ఏడు వచనాల ఆధారంగా మనం గమనించినట్లయితే దేవుడు సామర్థ్యం కంటే వైఖరికి ఎక్కువగా విలువనిచ్చేటువంటి దేవుడుగా మనం ఈ భాగంలో చూస్తున్నాం. కాబట్టి దేవుడు సామర్థ్యం కంటే వైఖరిని విలువైనదిగా భావించేటువంటి వ్యక్తి. విశిష్టమైన సైనికుడు అయినప్పటికీ యోవాబు దావీదు యొక్క శక్తివంతమైన వ్యక్తులలో చేర్చబడలేదు. ఎందుకంటే అతడు దావీదుకు ద్రోహం చేసినట్టుగా ఈ పాఠ్యభాగంలో గమనిస్తూ ఉన్నాం. అతని స్వంత లాభం కొరకు, అలాగే అతడు దేవుని హృదయాన్ని గమనించలేకపోయాడు. ప్రియులారా, మానవులు పైరూపాన్ని బట్టి తీర్పు తీరిస్తే దేవుడు హృదయాన్ని బట్టి తీర్పు తీర్చే దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనిని ఈ లిస్టులోకి లేక ఈ పట్టికలోకి ఆమోదించలేదు. కనుక నేటి పాఠ్యభాగంలో ప్రియులారా, మన జీవితానికి అన్వయింపుగా దేవుడు నేర్పిన పాఠాన్ని మనం గమనించినట్లయితే అనేకుల యొక్క నిబద్ధత మరియు త్యాగము ద్వారా మంచి సంఘాలు కట్టబడతాయి లేక ఏర్పాటు చేయబడతాయి. ఇశ్రాయేలు యొక్క బంగారు రోజులు దావీదు ఒక్కడే చేసినటువంటి కార్యం కాదు, ఆయన ఒక్కడే సాధించినటువంటి కార్యాలు కావు. అనేక మంది బలవంతుల కృషి పట్టుదలతోనే వారి కలిసి పనిచేసినటువంటి తీరును బట్టే ఆ రాజ్యం గొప్పగా ఏర్పాటు చేయబడింది. ప్రియులారా, నేటి ధ్యానంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా మన ఆధ్యాత్మిక సంఘముల యొక్క భారాన్ని మోయడానికి మనం కొంతమందిని తప్పకుండా ఏర్పాటు చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న వారు నిజంగా దేవుని సేవకులైనట్లయితే, పరిచర్యలో ఉన్నట్లయితే ప్రియులారా, దేవుని వాక్యములో నుండి నిజముగా ఆధ్యాత్మిక సంఘం యొక్క భారాన్ని మోయడానికి మీలో అనేకులను మీరు అనుమతిస్తున్నారా అని ఒక ప్రశ్న నేటి పాఠ్యభాగంలో నుండి మనం వేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, మనం గుర్తుంచుకోవాల్సిన విషయము, పరస్పర నిబద్ధత మరియు సహకారము ద్వారా గొప్ప సంఘాలను ప్రభు కొరకు మనము ఏర్పాటు చేయడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. కనుక దైవరాజ్య సంబంధమైన విషయంలో భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ అనేటువంటిది ఎంతైనా అభినందనీయము దేవుని వాక్యానుసారం ప్రియులారా. కనుక దేవుడు ఇంకా ఆయన పనిచేస్తున్నాడు. God is at work. ప్రియులారా, దేవుడు స్థాపించినటువంటి సంఘం దానికి మనం పనివారంగా దాని నిర్మాణంలో మనం పాలిభాగస్థులమవుతున్నాం. కనుక నేటి పాఠ్యభాగం ప్రియులారా మన జీవితానికి అన్వయింపుగా ఈ మాటలు తీసుకుంటూ రండి ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన మనం చేసుకుందాం. దావీదు యొక్క నమ్మకమైన సేవకుల జాబితా మనకి ఇక్కడ కనబడుతుంది. ప్రియులారా, మనం కూడా నమ్మకస్తులమైనట్లయితే మనం కూడా దేవుని సంఘ నిర్మాణములో ప్రియులారా ఒక పాలిభాగస్తులుగా మనం కూడా చేర్చబడతాం. అనేక మందికి ప్రియులారా మనం ఒక మాదిరికరమైన వ్యక్తులుగా మరి రాబోయే కాలం నిలబడగలుగుతాం. కనుక రండి ఓ ప్రార్థన చేసుకొని ప్రభు సన్నిధిలో ముందుకు వెళదాం. ప్రియమైన ప్రభువా, నీకు మరియు మీ సంఘమునకు మేము విధేయత చూపించేటువంటి వారుగా ఉన్నట్లయితే వారితో మా విధేయత విశ్వాసంతో కూడినటువంటి జీవితాన్ని గడపడానికి నాకు మాకు సహాయం చేయండి. తద్వారా మీ సంఘ స్థాపనలో, మీ సంఘం యొక్క నిర్మాణంలో ప్రభువా మేము కూడా పాలిభాగస్తులగుట ఎంత గొప్ప భాగ్యమో ఈనాటి పాఠం ద్వారా బోధిస్తున్న మాటల కొరకు వందనం చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు వచ్చినప్పుడు నిజముగా బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా అని పిలవగలిగే విధముగా నీ పని కొరకు వాడబడే భాగ్యము నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా ఈనాడు దావీదు యొక్క నమ్మకమైన వ్యక్తుల జాబితా మన ఎదుట ఉంచబడి ఉండగా ప్రియులారా, మనం కూడా దేవుని పనిని నమ్మకంగా చేసినట్లయితే మనం కూడా నమ్మదగిన స్థానంలో గుర్తించబడతాం. దావీదుకు దేవుడు పనిలో, దావీదు ఎలాగైతే దేవుని పనిలో నమ్మకస్తుడై ఉన్నాడో, నమ్మకమైన వ్యక్తులు దావీదుకు దొరికారో, అలాగే ప్రియులారా దేవుని సంఘ అభివృద్ధిలో మనతో పాటు అనేకులు కూడా నమ్మకమైన వ్యక్తులు ఉండుట గొప్ప భాగ్యం. అవి ఇలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం. దేవుడు దావీదును తన పని కొరకు వాడుకున్నాడు. ప్రియులారా, ఈరోజు మనల్ని కూడా దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నమ్మకం నమ్మకమైన వ్యక్తిగా ఉంటే చాలు, ఆ దేవుని పనిలో మనం కూడా పాలుభాగస్థులమవుతాం ప్రియులారా. కనుక దేవుని వాక్యంలో మాటి మాటికి వినబడే పదం నమ్మకమైనటువంటి వారు కనబడటం లేదు. కనుక ప్రియులారా, నమ్మకమైనటువంటి వారు దొరుకుట అరుదుగా కనబడేటువంటి కాలంలో నీవు నేను దేవుని పని కొరకు నమ్మకస్తులమైతే ప్రియులారా, దేవుని చేత వాడబడే గొప్ప భాగ్యం మనకు దొరుకుతుంది. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తూ వాక్య ముగింపులో ప్రియులారా మరొకసారి దేవుడు మీతో మాట్లాడిన అనుభవాలను, అనుభూతులను అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరిచేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ క్వైట్ టైం క్యూటీ కార్యక్రమాలను అనేకులకు పరిచయం చేస్తూ వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచట్లో మీరు కూడా ముందుండవలసిందిగా ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ముగింపులో మరొకసారి సమయం తీసుకొని కార్యక్రమం వీక్షిస్తున్న మీకు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ దేవుని కృప తోడై తన మహిమ కొరకు నిలబెట్టి వాడుకొనును గాక. Thank you. God bless you all.